Sir, sir, that, yes, sir, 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 they may be sometime, no, they, they may be sometimes a slight communication gap, I, I am not disputing God it. Gap, sir, yes, sir here we, tweet, we have taken the priority, keeping in view the issue which, which was not there and they have given the privilege notice to Honourable Speaker, sir, that, that please మక్బర్ భాయికు బ ఇంపార్టెంట్ బిజినెస్టీన్ అపోజిషన్ డజన్ వాంట్ దట్ యు నో వాళ్ళకే రావాల వద్దు అంటే మా ఫినాన్స్ మినిస్టర్ గారు కూడా వద్దు లే చెప్పింది తాబద్దాం సత్య దూరం అయింది నేనే కాన్ఫిడెన్స్ లేకే భాయి కాన్ఫిడెన్స్ బోల్ ఏ బార్తో కబి కబితా యూనో సర్ బిల్లు ప్రిపరేషన్కి నిన్న రెవెన్యూ చట్టానికి సంబంధించి వారు అడిగిన అడిగిన తర్వాత సార్ రెవెన్యూ రెవెన్యూ చట్టము సంబంధించి సమయం అడిగిన రు అధ్యక్ష సమయం ఇచ్చి ఇయ్యాలనే ఓ దృక్పథంతో నిన్నటి నుంచి దీని తర్వాత ఇంకా కూడా సమయం దొరుకుతుందని దీనికి ఏ సమయం ఎక్కువ ఇస్తే కూడా తప్పే సార్ మీరు సమయం ఇచ్చిన రు ఇంకెక్కువ ఇచ్చే కూడా మీరు తప్ప సమయం ఇస్తేనేమో ఎందుకు ఇచ్చిందని అడుగుతారు సమయం ఇవ్వకుంటే ఎందుకు ఇవ్వలే అంటారు ఐ ఐ ఆల్వేస్ రెస్పెక్ట్ అక్బర్ బాయ్ బోలే వి షుడ్ హెవ్ టోల్డ్ ఓకే అవర్ వెబ్ సార్స్ సమ్ ఆఫీస్ షుడ్ హెవ్ టోల్డ్ ది దిడ్ హెవ్ బీన్ సమ్ గ్యాప్ వి బి విట్ వాజ్ ద గ్యాప్ దట్ నో నో దాట్ వాజ్ హోతా కభీ नहीं गलती के माने नहीं सर वालक वाई विरी वाई विड सॉरी इट ऑनरेबल व्हाई नो दैट इज नॉट अवर जॉब इट नॉट माय जॉब टूर टू टेक यू नो आउट ऑफ कंसीडरेशन एंड आउट ऑफ रेस्पेक्ट फॉर द फ्लोर लीडर ही द फ्लोर लीडर वी विल बी आर आंसरबुल द फ्लोर लीडर देयर హయ్యస్ట్ రెస్పెక్ట్ వారి వాళ్ళ దగ్గర వారు చర్చించాలని అనుకోవటం లేదు నీళ్లు నీళ్లు పాలు పాలుగా తేల్చేదానికి ఈ రోజు ఆర్థిక మంత్రి గారు చెప్తా ఉన్న ప్రతి అంశం విషయంలో ప్రతి ఒక్క అంశంలో మాట్లాడేదానికి ఏం లేనట్టుంది వారు వచ్చి మీదపడే కార్యక్రమం చేస్తా ఉన్నారు నేనేమంటే ఉన్నాను అరే మై పోలా మా కాన్ఫిడెన్స్ లేలో టేబుల్కే అరే ఆప్కే బాధ యునో యునో దే హుడ్ హాబ్ బీన్ సమ్ గ్యాప్ ఐమ్ టెలింగ్ యూ హరీష్ రావు గారు కూడా అదే చెప్తా ఉన్నాము చెప్తావా చెప్తా ఉన్నప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చెప్పకుండా సారీ ఎందుకు చెప్తారండి సారీ చెప్పాలి స్పీకర్ గారు స్పీకర్ గారు సారీ ఎత్తరా స్పీకర్ గారు సారీ చెప్తారా అరే యుశనింగ్ స్పీకర్ యు ఆర్ ఇన్స్టిట్యూషన్ అరే హూ ఆర్ ఆర్ యూ టు గారు సార్ సార్ మీకున్న మీకున్న ఫంక్షన్స్ పరంగా మీ ఆఫీస్కు సంబంధించి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈరోజు మొత్తం శాసనసభ్యులు కూడా ఆ నిర్ణయాలకు అనుగుణంగానే ముందుకు సాగాల్సిన ఉండాలి సార్ మేము లేదు స్పీకర్ గారు చెప్పింది నియము అంటే ఏం సార్ వాళ్ళ ఇంటెన్షన్ ఏంది ప్రధానంగా ప్రధాన ప్రతిపక్ష మెయిన్ అపోజిషన్ బాధ్యత గారు అపోజిషన్ సార్ బాధ్యత అదే మీరైతే మాట్లాడతారు మరి గారు ఇట్లా మాట్లాడతారు సారీ చెప్పమని సారీ చెప్పం మీరైతే మాట్లాడతారు ఊఆర్ యూ టు ఆస్ హాస్పీ సారీ ఊఆర్ యూ టు హాస్పి సారీ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు రెడ్డి గారు సార్ సార్ ఇప్పుడు జీశ రెడ్డి గారు స్పీకర్ సార్ నేను మిమ్మల్ని కోరేది ఒకటే ఈరోజు ఇష్యూ సీరియస్నెస్ ఉందని మెయిన్ అపోజిషన్ పార్టీ సంబంధించి మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు సీరియస్నెస్ ఉంది ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చింది కనుక మీరు సీరియస్ తీసుకొని ఇచ్చిన్నారు సో దేర్ ఈజ్ ఏ స్మాల్ కమ్యూనికేషన్ గ్యాప్ అక్బరుద్దీన్ జీ వాట్ వీ యు నో ఇట్ ఆల్ స్పీకర్ థాట్ ఇట్ ఈస్ ఎ డెఫినెట్లీ మ్యాటర్ ఆఫ్ పబ్లిక్ ఇంపార్టెన్స్ యూ వుడ్ హ్ టేకెన్ దాట్ ప్లీజ్ इतमिन से रहिए अब जो बोलने का है आर आर एक्ट के बारे में आफ्टर yeah. दैट आर आर एक्ट इफ यू हैव टू टेक इट वी विल टेक इट इफ यू वॉन्ट बिल्स ऑनरेबल स्पीकर विल टेक अ डिसीजन डू इट सर दैट या वी विल्ड वी विल्ड सर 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 ఆల్ హరీష్ రావు గారు సీనియర్ మెంబరు అక్బరుద్దీన్ గారు సీనియర్ మెంబరు రిక్వెస్ట్ సార్ యూ కాంట్ ఆర్డర్ యు ద చైర్ కాంట్ ద చైర్ అండ్ యూ మేము సారీ చెప్పాలని ఏ తప్పు ఏం చేస్తే తప్పకుండా సారీ చెప్తాం మేము ఎంకా పోము అంటే తప్పు చేస్తే తప్పకుండా సారీ చెప్తాం ఏం సార్ ఇది ఇప్పుడు సబ్జెక్ట్ ఇంత అనేది పెట్టుకొని దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తే ఎట్లా సార్ ఏం సార్ నేను ఆపుకునే అరే ఆపుకునేషన్ రూలరే అరే పేషు అరే సార్ మీరు వారికి మైక్ ఇచ్చిండ్రు వారికి మైక్ ఇచ్చిండ్రు వారి వారికి సంబంధించిన ఆలోచన మీకు చెప్పిండ్రు ఈరోజు నేను లెజిస్లేటివ్ మంత్రిగా ఎక్కడైనా కమ్యూనికేషన్ గ్యాప్ మాకు సంబంధించి ట్రెజరీ బెంచెస్ సంబంధించి కానీ గవర్నమెంట్ పరంగా ఐ ఐఆమ్ ఆన్సరబుల్ ఇఫ్ ఐ ఎర్డ్ డెఫినెట్లీ ఐ స్టాండ్ బైట్ బట్ ఇట్ కమ్స్ టు హానరబుల్ స్పీకర్స్ ఇన్స్టిట్యూషన్ వెన్ హానరబుల్ స్పీకర్ ఇన్స్టిట్యూషన్ ఏ నిర్ణయం తీసుకుంటే దాని పరంగా లేచి స్పీకర్ గారు సారీ చెప్పాలంటే ఎట్లా సార్ ఎట్లా సార్ ఇది సార్ స్పీకర్ గారు సారీ తీసుకోమంటే ఎట్లా సార్ ఇది ఎట్లా సార్ ఇది స్పీకర్ గారు నిర్ణయం చేస్తారు ఇది ఏ బిజినెస్ చేపట్టాలనే స్పీకర్ గారు నిర్ణయం చేస్తారు స్పీకర్ గారు ఆఫీస్ నిర్ణయం చేస్తారు ఈ రోజు నేను సారీ